మీరు ఒత్తిడితో బాధపడుతున్నారా? నిద్రలేమి, ఆందోళనతో సతమతమవుతున్నారా? అయితే వీటికి పరిష్కారం మీ చేతిలోనే ఉంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మనం మన అరచేతిలో గల ప్రెషర్ పాయింట్స్ అంటే మనం ఈ మిడిల్ ఫింగర్, ఈ మధ్య వేలులో ఈ పై భాగాన్ని ఈ రెండు వేళ్లతో ఇలా 30 సెకండ్స్ అంటే 30 సెకండ్ల పాటు నొక్కడం వలన మనకు ఆందోళన తగ్గిపోతుంది. అలాగే ఈ మన అరచేతిలో మధ్య భాగంలో 30 సెకండ్ల పాటు నొక్కడం వలన మనకు ఒత్తిడి అంటే Stress తగ్గిపోతుంది. అలాగే ఈ ప్రాంతం అంటే అరచేతి కింది భాగంలో నొక్కడం వలన మనం నిద్రలేమి నుంచి బయటపడవచ్చు. ఈ మూడు కూడా మనకు రోజు మనలో ఎవరో ఒకరు ఫేస్ చేసే జనరల్ సిమ్టమ్స్. సో మనం ఈ ఏరియాలో అంటే ఇది మనకు ఆందోళన తగ్గించడానికి, ఒత్తిడి తగ్గించడానికి ఈ ఏరియాలో నొక్కడం వలన మనకు నిద్రలేమి నుంచి మనం విముక్తి పొందొచ్చు. ఈ మూడు మనకు ఎలాంటి ఖర్చు లేకుండా మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. అలాగే మీరు పడుకునే ముందు ఒక గంట ముందు చేసినట్టయితే మీకు ఈ ఆందోళన అండ్ ఒత్తిడి, ఈ నిద్రలేమి నుండి మీరు విముక్తి పొందొచ్చు. మీరందరూ పాటిస్తారని ఆశిస్తున్నాను.